ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వతి నమః. అందరికీ నమస్కారం. మన sreebhanu astro channel వీక్షకులందరికీ కూడా రాబోతున్న క్రోధినామ ఉగాది పర్వదిన శుభాకాంక్షలు. మనందరము కూడా శోభకృతనామ సంవత్సరం నుండి క్రోధినామ సంవత్సరంలో అడుగిడబోతున్నాం. కొత్త సంవత్సరం అనగానే అందరికీ కూడా ఆదాయము, వ్యయము, రాజపూజ్యము, అవమానము ఎలా ఉంటుంది అనే సందేహం ఉంటుంది. ఆరోగ్యపరంగా, ఆర్థిక పరంగా, కుటుంబ పరంగా, ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా, విద్యాపరంగా పరిస్థితులు మనకు అనుకూలిస్తాయా లేదా, అనుకున్న లక్ష్యాలను చేరగలుగుతామా లేదా అనే ఆలోచన అయితే ప్రతి ఒక్కరికి కూడా ఉంటుంది. మనం ఇప్పుడు ఈ వీడియోలో రాబోతున్న క్రోధినామ సంవత్సరంలో ద్వాదశ రాశుల వారికి గ్రహ సంచార ఫలితాలు ఎలా ఉండబోతున్నాయో వివరంగా తెలుసుకుందాం. అయితే ఈ సంవత్సర ఫలితాలు అనేవి మేజర్ గ్రహాలైనటువంటి గురువు, శని, రాహువు, కేతువుల సంచారం మీద ఆధారపడి ఉంటాయి. ఎందుకంటే ఇవి పెద్ద గ్రహాలు, ఎక్కువ కాలము ఒక రాశిలో అంటే సంవత్సరం పైబడి ప్రతి గ్రహం కూడా సంచరిస్తూ ఉంటుంది. ఈ సంవత్సరము ఆరంభంలో గురు భగవానుడు కుజక్షేత్రంలో మేషరాశిలో తన సంచారం సాగిస్తున్నాడు. మే ఒకటవ తేదీ నుండి శుక్రక్షేత్రంలో వృషభ రాశిలో తన సంచారం ప్రారంభిస్తాడు. ఇలా గురు భగవానుడు ఒక రాశి మార్పు చెందినప్పుడల్లా కూడా మన దేశంలో ఏదో ఒక నదికి పుష్కరాలు వస్తూ ఉంటాయి. ఈ సంవత్సరము నర్మదా నదికి పుష్కరాలు వస్తున్నాయి. ఇక కేతువు బుధక్షేత్రంలో కన్యారాశిలో సంచారం సాగిస్తున్నాడు. ఈ సంవత్సరం అంతా కూడా అక్కడే సంచారం సాగిస్తాడు. ఇక శని కుంభరాశిలో స్వక్షేత్రంలో మూల త్రికోణంలో సంచారం సాగిస్తున్నాడు. ఆయన కూడా ఈ సంవత్సరం అంతా అక్కడే సంచరిస్తూ ఉంటాడు. రాహువు గురుక్షేత్రంలో మీనరాశిలో సంచారం సాగిస్తున్నాడు. రాహు కూడా అక్కడే తన సంచారం ఈ సంవత్సరం అంతా సాగిస్తాడు. ఇలాంటి గ్రహస్థితి ద్వాదశ రాశుల వారికి ఎలాంటి ఫలితాన్ని ఇస్తుందో తెలుసుకునబోయే ముందు మీరు గనక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేయండి. ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ క్రోధినామ సంవత్సరంలో సింహరాశి వారికి సంవత్సర ఆరంభంలో మేషరాశిలో నవమ స్థానంలో గురు భగవాని సంచారం సాగుతున్నది. మే ఒకటవ తేదీ నుండి దశమ స్థానంలో వృషభ రాశిలో సంచారం సాగిస్తాడు గురు భగవానుడు. ఇక కేతువు ద్వితీయంలో కన్యారాశిలో, శని భగవానుడు సప్తమంలో కుంభరాశిలో స్వక్షేత్ర సంచారము, మీనరాశిలో రాహువు అష్టమ స్థానంలో సంచారం సాగిస్తున్నారు. అయితే ఈ కుంభరాశి వారికి ఈ సంచార స్థితి గత సంవత్సరం కన్నా ఈ సంవత్సరము అనుకూలత అనేది తగ్గుతున్నది. ఈ రాశి వారికి ఆదాయము రెండు, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం రెండు, అవమానము రెండుగా ఉన్నాయి. ఆదాయ వ్యయముల మధ్య వ్యత్యాసం బాగా ఉంది. దాంతో అప్పు చేయడము, నిల్వధనము ఖర్చు పెట్టడం వంటివి చేస్తారు.
ఆరోగ్యపరంగా ఈ రాశి వారికి కంటికి సంబంధించిన, పొట్టకు సంబంధించినటువంటి అనారోగ్యము, ఎలర్జీలు వంటి సమస్యలు ఉండే అవకాశం ఉన్నది. కాబట్టి ఆహార నియమాలు, ఆరోగ్య నియమాలు పాటిస్తూ యోగా, ధ్యానం వంటివి ఆచరిస్తే గనక మీకు ఆరోగ్యం బాగుంటుంది. అదేవిధంగా ప్రతిరోజు సూర్య నమస్కారాలు చేయటము, ఆదిత్య హృదయం పారాయణ చేయటము మీకు మేలు కలిగిస్తుంది. ఆర్థిక పరంగా చూసినట్లయితే ఈ రాశి వారికి ఏప్రిల్ మాసము బాగుంటుంది. తర్వాత సామాన్య ఫలితాలు ఉంటాయి. ధనధాన్య లాభము, గృహ నిర్మాణాలు చేయటము, నూతన వాహనాలు కొనుగోలు చేయటం వంటివి ఈ సంవత్సరము చేస్తారు. రావలసిన డబ్బు చేతికి అందకపోవడము, ఇవ్వవలసిన చోట వాళ్ళు ఆగకపోవడం వంటి ఇబ్బందులు ఉంటాయి. సంవత్సర ఆరంభంలో కొంత ఇబ్బంది, ఒత్తిడి ఉన్న క్రమేణా పరిస్థితులు మెరుగుపడతాయి. బంధుమిత్రుల సహాయ సహకారాలు లభిస్తాయి. మీ తెలివితేటలతో కొన్ని చిక్కు సమస్యల నుండి బయటపడతారు. కుటుంబ పరంగా ఈ రాశి వారికి పర్వాలేదు. వివాహాది శుభకార్యాలు చేయటానికి మరికొంత సమయం పడుతుంది. భార్యాభర్తల మధ్య చిన్న చిన్న చిటపటలు ఉంటాయి. కాస్త ఓపికతో ఉండడం మీకు మేలు చేస్తుంది. ఎవరైతే వివాహ ప్రయత్నాలు చేస్తున్నారో వారికి ఈ సంవత్సరము అంత ఆశావహంగా లేదు. సంతానం కోసం ప్రయత్నిస్తున్న వారికి కూడా అంత అనుకూలత లేదు. ఇక మీరు మీ బంధువులతో, మిత్రులతో సమయస్ఫూర్తితో మెలకువగా, లౌక్యంగా వ్యవహరించాలి. మీరు చేసే పనులలో మీ భార్య సహకారము లేదా తల్లి సహకారము తీసుకోవటం వల్ల మీకు మేలు జరుగుతుంది. ఊహించని విధంగా మీ జీవితంలో కొన్ని అద్భుత సంఘటనలు జరుగుతాయి. విదేశాలకు వెళ్ళాలి అని అనుకునే వారికి ఈ సంవత్సరము అనుకూలంగా ఉంటుంది. మీలో ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. ప్రయాణాలు చేసేటప్పుడు ఈ రాశివారు జాగ్రత్తగా ఉండాలి. ధననష్టము, చోరభయం వంటివి ఉన్నందున విలువైన వస్తువుల పట్ల జాగ్రత్త వహించండి. కొన్ని కష్టాల నుండి కొద్దిపాటిలో తప్పించుకుంటారు. ఇక ఈ రాశి ఉద్యోగస్తులకు అనుకూలత తగ్గుతుంది. అధికారుల ఆదరణ లోపిస్తుంది. ఒత్తిడి ఉంటుంది. ఉద్యోగం మార్పు ఆశిస్తారు. లేకపోతే విఆర్ఎస్ తీసుకోవాలి అనే ఆలోచన చేస్తారు. టెంపరరీ ఉద్యోగులకు ఈ సంవత్సరం పర్మనెంట్ అయ్యే అవకాశాలు తక్కువ. నిరుద్యోగులు కష్టం మీద ఏదో ఒక ఉద్యోగాన్ని సాధిస్తారు. రాజకీయ నాయకులకు ఈ సంవత్సరము అంత అనుకూలంగా లేదు. ఖర్చులు బాగా ఉంటాయి. ప్రజలలో ఆదరణ ఉండదు. కళాకారులకు కూడా సంతృప్తికరమైనటువంటి అవకాశాలు లభించవు. వ్యాపారులకు ఈ సంవత్సరం మిశ్రమంగా ఉంటుంది. ఆశించినంత మేర లాభాలు రాకపోయినా నష్టములు మాత్రము రావు.
విద్యార్థులకు పర్వాలేదు, అయినా చిత్తచాంచల్యం ఉంటుంది. ఇతర వ్యాపకాలు పక్కకు పెట్టండి. నిర్లక్ష్యాలు వదిలి మంచి ఎఫర్ట్ పెట్టి దీక్షగా చదివితే మంచి ఫలితాలను సాధిస్తారు. వ్యవసాయదారులకు మొదటి పంట కంటే రెండవ పంట లాభిస్తుంది. పెట్టుబడికైతే ఇబ్బంది లేదు. స్త్రీలకు ఈ సంవత్సరము కొంత అనుకూలత తగ్గింది. మీ ఆరోగ్యం పట్ల జాగ్రత్త వహించండి. చిన్న పామునైనా పెద్ద కర్రతో కొట్టాలి అన్నట్లు ఏదైనా అనారోగ్యం కనబడగానే వెంటనే దానికి తగిన ట్రీట్మెంట్ తీసుకోండి. భార్యాభర్తల మధ్య మాట పట్టింపులుంటాయి. గొడవలకు దారితీస్తుంది. ఈగోకి పోకుండా సర్దుకుపోవడము మీకు మేలు చేస్తుంది. విలువైన వస్తువుల పట్ల జాగ్రత్తగా ఉండండి. ఉద్యోగాలు చేసే స్త్రీలకు దూర ప్రాంతాలకు బదిలీలు అవ్వడం వల్ల ఇబ్బంది పడతారు. గర్భిణీ స్త్రీలకు ఆపరేషన్ ద్వారా డెలివరీ అవుతుంది. పుత్ర సంతాన ప్రాప్తి ఉంటుంది. వివాహం కాని స్త్రీలకు ఈ సంవత్సరము ద్వితీయార్థంలో అనుకూలంగా ఉంటుంది. మొత్తం మీద ఈ రాశి వారికి ఈ సంవత్సరం అంతా అనుకూలంగా లేదు. మీరెంత గొప్ప తెలివితేటలు కలవారైనా, శక్తి సామర్థ్యాలు కలవారైనా కూడా అనుకున్నట్లుగా రాణించలేకపోతారు. ప్రతి విషయాన్ని ఒకటికి రెండు సార్లు ఆచితూచి ఆలోచించి ఆచరణలో పెట్టండి. ఎవరిని అతిగా నమ్మవద్దు. తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు. ఈ రాశివారు మాస శివరాత్రుల్లో శివాలయంలో రుద్రాభిషేకం చేయించండి. ప్రతిరోజు దేవి ఖడ్గమాల స్తోత్రాన్ని జపించండి లేదా వినండి. అందరి పట్ల పాజిటివ్గా ఉండండి. అవసరంలో ఉన్న వారికి సహాయం చేయండి. ఈ రాశి వారికి సకల సౌభాగ్య అష్టైశ్వర్య ఆయురారోగ్య ప్రాప్తి కలగాలని ఆ దేవదేవుని ప్రార్థిస్తూ జై శ్రీమన్నారాయణ. స్వస్తి.